ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య మరియు తిరుపతి బ్రాహ్మణ సమాజం సంయుక్త ఆధ్వర్యంలో మూడవ రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని వేడుకగా నిర్వహించారు. Tirupati బైరాగిపట్టెడలో గల వైఖానస ఆశ్రమ కళ్యాణ మండపం వేదికగా ఆదివారం ఉదయం మూడవ రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక కార్యక్రమాన్ని తిరుపతి బ్రాహ్మణ సమాజం ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి అజయ్ కుమార్ ఆధ్వర్యంలో వేడుకగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల నుండి వివాహము కాగోరు యువతీ యువకులు మరియు వారి తల్లిదండ్రుల ద్వారా వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చి ఈ వివాహ పరిచయ వేదికలో వారి పేర్లను నమోదు చేసుకున్నారు. దాదాపు ఐదు వందల మందికి పైగా ఈ వివాహ పరిచయ వేదికకు హాజరయ్యారు. అలాగే నేరుగా వివాహ పరిచయ వేదిక వద్దకే విచ్చేసిన వారికి కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ల సౌకర్యం కల్పించారు. అలాగే తిరుపతి బ్రాహ్మణ బంధువులకు ఆదివారం ఉదయం షష్ఠిపూర్తి, భీమరథ శాంతి మహోత్సవాలను కూడా నిర్వహించారు. అనేక మంది భీమరథ శాంతి మహోత్సవానికి నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివాహ పరిచయ వేదికకు సంబంధించిన యువతీ యువకుల సమాచారం గల పుస్తకాన్ని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Tirupati శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి బ్రాహ్మణ పెద్దల సమక్షంలో ఆవిష్కరించి అందజేశారు. విశిష్ట అతిథిగా Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం కులపతి ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి హాజరయ్యారు. ఈ సమావేశంలో తిరుపతి బ్రాహ్మణ సమాజం ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి అజేయ కుమార్తో పాటు కన్వీనర్లు వేదం హరిప్రసాద్, డాక్టర్ నొస్సం నరసింహాచార్య, భీమాస్ అశోక్, ముకుందాపురం మహేష్, గంగాధర్రావు, కొత్తపల్లి విజయకుమార్, ఓవి రామశర్మ, సనత్ కుమార్, అక్షింతల నాగరాజు, సురభి మురళి, పాటిబండ మురళీ శర్మ, బ్రాహ్మణ విభాగం మహిళా కార్యదర్శి ఓవి సంధ్యారాణి, హరిణి, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ Tirupati శాఖ senior assistant P R L Kumar, Karthik ఈ సమావేశంలో పాల్గొన్నారు. కాగా ఈ రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటరామరాజు, రాష్ట్ర కార్యదర్శి వాసుదేవరావు, తిరుపతి బ్రాహ్మణ సమాజం అధ్యక్షులు కేఆర్ వెంకటాచలం అలియాస్ భీమాస్ బాలాజీ, ఏపీబీఎస్ఎస్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు I Kameswara Prasad, కోశాధికారి సింగరాజు ప్రభాకర్ తదితరులు హాజరయ్యారు. అర్హులైన బ్రాహ్మణ యువతీ యువకులు ఈ వివాహ పరిచయ వేదికలో వారి తల్లిదండ్రుల ద్వారా తమ పేర్లను నమోదు చేసుకుని సద్వినియోగం చేసుకున్నారు. అనంతరం వివాహ పరిచయ వేదికకు హాజరైన వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు.
చతుర్థి వినాయకుడు చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ రోజున చక్కగా మనమంతా కూడా ఒక శ్రీకారం చుడుతున్నాం. వధూవరులకి పొంతన కార్యక్రమం జ్యోతిష్ శాస్త్రంలో వధూవరుల వివాహం ఇస్తుంది. ఇటువంటి సమయంలో బ్రాహ్మణ వధూవరులకి ఇద్దరికి కూడా ఒక పొంతన కుదర్చాలి అంటే ఇటువంటి సంస్థలు ఎంతో ఇతోధికంగా కృషి చేయాలి. విశేషంగా నేను మొన్న
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య, Tirupati బ్రాహ్మణ సమాజం ఈ రెండు కూడా నిర్వహిస్తున్నటువంటి ఒక మహాయజ్ఞం ఈ వివాహ పరిచయ వేదిక వేదిక అనేటువంటిది నా అభిప్రాయం. బ్రాహ్మణ్యం అంతా కూడా ఏకత్రితం కావలసినటువంటి అవసరం ఎంతో ఉన్నది ఈ రోజున. దాన్ని గుర్తించి చతురాశ్రమ వ్యవస్థతో కూడినటువంటి ఈ బ్రాహ్మణ్య రక్షణ కోసమని వీరు దీక్ష తీసుకున్నారనే నేను చెప్తాను. ఇందులో ముఖ్యంగా బ్రహ్మచర్య పరిరక్షణ కోసం అని చెప్పేస్తానని వారు చక్కగా ఉపనయనాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ రోజున వివాహ వేదిక అనేటువంటిది గృహస్థాశ్రమ రక్షణ కోసం వారు తీసుకున్నటువంటి ఒక యజ్ఞం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇతర కార్యక్రమాల్లో షష్ఠి పూర్తి అనేటువంటిది వానప్రస్థానికి శ్రీకారం అని చెప్పి చెప్పవచ్చు. అదే విధంగా శ్రీ కాంచి కామకోటి పీఠాధిపతులని, శృంగేరి పీఠాధిపతులని వీరందరినీ కూడా సేవించడం, గౌరవించడం, పూజించడం, వారు చెప్పినటువంటి మార్గంలో నడవడం అనేటువంటిది బ్రాహ్మణ్య రక్షణ కోసమని. కనుక వీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ద్వారా యావత్ భూమండలంలో ఉండేటువంటి బ్రాహ్మణ్యానికి కూడా సంక్షేమం కలగాలి. ఆ విధంగా బ్రాహ్మణ్యానికి సంక్షేమం కలిగిన తద్వారా యావత్ ఆ విశ్వానికి, మానవాళికి అంతటికి కూడా శ్రేయస్సు కలగాలి అని కోరుతున్నాను. కనుక ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఈ వధూవర వివాహ వేదిక సఫలం కావాలి. ఇక్కడికి వచ్చిన వధువులు ఎంతమంది ఉన్నారో అందరికీ ఈ రోజు ఈ వేదిక ద్వారా వివాహం జరగాలి అని కోరుతున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Tirupati బ్రాహ్మణ సమాజం, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య కలిసి నిర్వహిస్తున్నటువంటి వివాహ పరిచయ వివాహ పరిచయ వేదికకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశే కాకుండా తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక మరియు తమిళనాడు ఈ రాష్ట్రాల నుంచి కూడా బ్రాహ్మణ బంధుమిత్రులందరూ అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతోంది. ఇంకా కూడా ఇప్పటికే దాదాపు మూడు వందల మంది పైగా వస్తున్నారు, ఇంకా కూడా వస్తున్నారు. ఇప్పుడే వివాహ పరిచయ వేదిక బుక్ ఆవిష్కరణ జరిగింది. ఈ వివాహ పరిచయ వేదికలో స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతున్నవి. దాదాపు అడ్వాన్స్ రిజిస్ట్రేషన్ లో మూడు వందలకు పైగా అడ్వాన్స్ రిజిస్ట్రేషన్ జరిగాయి. అలాగే ఈ రోజు పొద్దున ఆరు గంటలకు షష్ఠి పూర్తి భీమరథ శాంతి పది మంది దంపతులకు నిర్వహించడం జరిగింది. దీనికి ఇంతగానో సహకరించినటువంటి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య మరియు Tirupati బ్రాహ్మణ సమాజం కలిసి చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
కాగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య, Tirupati బ్రాహ్మణ సమాజం సంయుక్తంగా రాష్ట్రస్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ కార్యక్రమాన్ని ఆదివారం ఉదయం బైరాగిపట్టెడలోని శ్రీ వైఖానస కళ్యాణ మండపంలో నిర్వహించగా ఈ కార్యక్రమంలో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పాల్గొని పూజలు నిర్వహించారు. బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదికలో రిజిస్టర్ చేసుకున్న వారి వివరాల పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. కుటుంబ వ్యవస్థకు పెళ్లి ఒక పట్టుగొమ్మ అని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు వ్యాఖ్యానించారు. సనాతన ధర్మాన్ని ఆచరించే బ్రాహ్మణులు ఆధునిక కాలానికి తగ్గట్టు వధూవరుల వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేసుకుని తమ అభిరుచులకు అనుగుణంగా తగిన వధూవరులను ఎంచుకోవడం హర్షించదగ్గ విషయమన్నారు.